మీ రాజకీయాలలో మన రాజ్యాంగంలో అనుకున్న దాన్ని మీరు ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? అట్లాగే ఆ పార్టీకి సంబంధించిన బలం ఏంటి? ఫస్ట్ అది ఆలోచించండి అని చెప్తున్నాను నేను. వాళ్ళు మనుషులను మనుషులుగా జీవించడం కోసం కొట్లాడాలనుకుంటున్నారు. వాళ్ళు పోయిన పద్ధతి మీకు తప్పైతే కావచ్చు, కానీ వాళ్ళు చేస్తున్న పోరాటాన్ని అంగీకరిస్తున్న ప్రజలు నూటికి తొంభై శాతం మంది ఉన్నారు. నువ్వు బలవంతాన కట్టెపట్టుకొని కేసులు పెట్టి నీ ప్రభుత్వాన్ని నడపాలనుకుంటున్నావు, కానీ వాళ్ళు ఓర్పుతో, సహనంతో, త్యాగంతో విలువల్ని నేర్పిస్తున్నారు, మానవీయ విలువలు నేర్పిస్తున్నారు, స్త్రీ పురుష సమానత్వాన్ని చూపిస్తున్నారు, మహిళలకి పోరాటాలలో ఆత్మగౌరవాన్ని తెలుపుతున్నారు, దళితులకి ఆత్మగౌరవాన్ని నేర్పారు. ఇన్ని రకాల విలువైన వాళ్ళ మావోయిజం అయితే గనక మేమేమంటున్నామంటే మీరు స్వీకరించండి, ప్రభుత్వాలే స్వీకరించండి. ఏమడుగుతున్నారు వాళ్ళు? మనుషులు సమానంగా బతకాలని అడుగుతున్నారు. మన దేశ సంపద బహుళజాతి కంపెనీలకు ఎందుకు పెట్టాలి, మనమే అనుభవిద్దాం అంటున్నారు. మన మనుషులు, మన పౌరులు ఒకరు అతి విలాసంగా బతుకుతుంటే ఇంకా కొద్దిమంది చివరికి రోగాలు వస్తే మందులు కూడా లేకుండా ఒకవైపున జ్వరాలు వచ్చి రోగాలు వచ్చి చనిపోతున్నారు. మనం ఇక్కడ ఇక్కడే ఎన్నో బహుళ అంతస్తుల బిల్డింగులలో కొద్దిమంది ఉంటే ఫుట్పాత్ మీద జాగా కూడా లేక రోడ్డు మీద పడుకొని వెహికల్స్ కాళ్ళ మీద పోతే వే వికలాంగుల్లాగా బతుకుతున్నారు. రోడ్ల మీద అడుక్కుంటుంటే కూడా అడుక్కొని ఇవ్వకపోతే ఎక్కడికో పరిగెత్తుకుంటూ పోయి మూల మూలల్లో దాక్కుంటున్నారు. ఇదంతా అసమానతలు కాదా? ఇవన్నీ ఎందుకు మనకు? మన సంపద మనకెందుకు లేదు? మన సంపద మనది కదా. ఆ దేశ ప్రజలు కానీ అక్కడున్న ఆ ఊరు ప్రజలు కానీ ఇది మాది అనంటే ప్రభుత్వము ప్రజాస్వామిక ప్రభుత్వం అయితే రాజ్యాంగంలో ఉన్న హక్కులను కాపాడాలి అనుకుంటే ఏ ఊరుకు సంబంధించిన వనరులు ఆ ఊరు వాళ్ళవి, ఏ దేశానికి సంబంధించిన వనరులు ఆ దేశానికి సంబంధించినవి. ఇక్కడ ఉన్న నీరు, నిప్పు, గాలి, ఏ ఖనిజ సంపద అయినా పర్వాలేదు, అదంతా ఈ దేశానిది. ఈ దేశానికి ఇక్కడే ఉపయోగించండి, దానికి మనుషులు ఉపయోగించుకోండి. ఇక్కడ మనుషులం ఉన్నాం, నిరుద్యోగులు ఉన్నారు, చదువుకున్న బుద్ధిజీవులు ఉన్నారు, అసలు ఎంతో నైపుణ్యం కలిగిన మన యువత ఉంది. వీళ్ళంతా విదేశాలకు తరలిపోతున్నారు. ఇక్కడున్న వాళ్ళు అనేక మంది నిరుద్యోగుల మారి చనిపోతున్నారు.
ఇవన్నిటిని మీరు మార్చకుండా, వీటన్నిటిని తీర్చకుండా ఎక్కడో బహుళజాతి కంపెనీలకు మన సంపదనంతా దోచిపెడుతూ దానికోసం అక్కడి నుండి ఆయుధాలు సంపాదించుకొని ఇక్కడ కొన్ని కొద్ది మందిని ఉన్మదులుగా మన రాజ్యాంగంలో భాగమైన పోలీసు యంత్రాంగాన్ని, ఆర్మీని ఈరోజు కిరాయి గుండాలుగా మార్చి వాళ్ళకు అవార్డులు రివార్డు, మనుషులను చ*పినందుకు అవార్డులు రివార్డులు, దాని పరాకాష్ట కదా. ఈరోజు శవాల కుప్పల్ని పక్కకేసుకొని వాళ్ళు ఎగురుతున్నారు, తాగి దుంకుతున్నారు, మనుషుల మీద పడుతున్నారు. ఇది ఆనందం, చాలా గొప్ప విషయం, ఇది ఘన విజయం, మనం విందు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అమిత్ షా, మోదీ లాంటి వాళ్ళు మాట్లాడడాన్ని ఎలా అంగీకరిస్తాం? అమరుల రక్త సంబంధికులుగా మేము ఎన్నుకున్న ప్రభుత్వాలు మేము కోరుకున్నట్టుగా కొంతలో కొంత అయినా ఉండాలి కదా. మా హక్కుల్ని కాపాడాలి, మా పిల్లల్ని వదిలేయండి. వాళ్ళు యోధులుగా అదే ఆ పోరాటమే అవసరం అనుకున్నారు. ఆ పోరాటంలోనే అనేక సంవత్సరాలుగా ప్రాణత్యాగాలు చేస్తున్నారు. వాళ్ళు గెలుస్తారా ఓటమా అనేది మేము మాట్లాడట్లేదు. ఎప్పుడైనా ఏ పోరాటంలో అయినా గెలుపు ఓటమిలు ఉంటాయి. బలమైన వాడు గెలుస్తాడు, బలహీనుడు ఓడిపోవచ్చు. కానీ బలహీనుడికి ప్రజాబలం ఉన్నప్పుడు, వాళ్ళకి ఆ సంకల్పం ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఓడిపోయినా తిరిగి తిరిగి గెలుస్తూనే ఉంటారు. అట్లా అనేక దేశాలలో కూడా కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన చరిత్రలు మన ముందున్నాయి. చివరికి అణిచివేయొచ్చు, రివిజనిజం రావచ్చు, ఏదైనా రావచ్చు. కానీ పూర్తిగా అంతం కాలేదు. ఓ దేశం నుండి ఇంకో దేశానికి రావచ్చు, ఓ ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి పోవచ్చు. ఈరోజు వాళ్ళు చెప్తున్నట్టుగానే వాళ్ళంతా చనిపోవచ్చు, కానీ వాళ్ళు నాటిన భావజాలం ఎక్కడికి పోతుంది? వాళ్ళ రక్తం ఇంకిందే ఆ నేల ఎక్కడికి పోతుంది? ఇన్ని వేల శరీరాలని పూడ్చామే, ఆ నేలను ఏం చేస్తావు? తర్వాత నువ్వు మనిషి శరీరాన్ని నాశనం చేయగలవు, కానీ ఆ భావాన్ని ప్రజల్లో ఉంది, అది చాలా సంవత్సరాలుగా ఉంది, తరతరాలుగా ఉంది. దాన్ని మార్చడం సాధ్యం కాదు. ఈరోజు కాకపోతే మళ్ళీ రేపు వాళ్ళు ఇంకో రూపంలో పుట్టుకొస్తారు. ఇదే సాయుధ పోరాటాన్ని కూడా మళ్ళీ వాళ్ళు కొనసాగించవచ్చు. నక్సల్ పరే పోరాటం నుండి ఈ రోజు వరకు కూడా ఆ సాయుధ పోరాటము కొనసాగుతుంది. రేపు వాళ్ళ వారసులు కూడా సాయుధ పోరాటాన్నే కొనసాగించవచ్చు. ఎందుకంటే ఆర్థిక అసమానతలు, రాజకీయ అసమానతలు ఉన్నప్పుడు, అణిచివేత ఉన్నప్పుడు, ఉన్మదులుగా మారి ప్రభుత్వాలు పేదవాళ్ళని చంపేస్తున్నప్పుడు ఆ దాని నుండే ఈ ఉద్యమాలు పుట్టుకొస్తాయి. దీన్ని ఆపడం సాధ్యం కాదు. అందుకు కదా విప్లవకారులు చనిపోతే వాళ్ళ శవాలు వస్తే కూడా భయపడుతున్నారు. సరే, వాళ్ళు సాయుధ పోరాటం చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర ఆయుధం ఉన్నప్పుడు మీరు భయపడ్డారు. వాళ్ళ దగ్గర ఒక ఆయుధం ఉన్నదని తెలుసు, మీరు వంద ఆయుధాలతో వాళ్ళ మీద దాడి చేశారు.
బాంబింగులు చేశారు, విమానాలు అవి ఇవి. కానీ ఇప్పుడు నిర్జీవ శరీరాలు కదా అవి. ఒక నిర్జీవ శవానికి ప్రభుత్వాలు గజగజ వణకడం ఏంటి? ఒక శవం వస్తే ఆ శవం దగ్గరికి జనాలు వస్తే నీ రాజ్యాంగమే కదిలిపోయినట్టు, నీ ప్రభుత్వమే కూలిపోయినట్టు ఎందుకు వణుకుతున్నావు? నిన్న కేశవరావు శరీరం వస్తే ఏమయ్యేది? అసలు ఎవరు ఈ బసవరాజు, కేశవరాజు, గంగన్న ఇలా రకరకాల పేర్లతో తిరిగిన, ఇన్నేళ్ళుగా తిరిగిన ఈ డెబ్బై ఏళ్ళ వయసు వ్యక్తి ఎవరు? కేశవరావు శవాన్ని ఇస్తే నష్టమేముంది? మీరే రమ్మని చెప్పారు. ఇంటెలిజెన్స్ వాళ్ళే ఇది కేశవరావు చనిపోయాడు అని చెప్పారు. ఆయన చనిపోయాడని చెప్పింది పోలీసు ఇంటెలిజెన్స్ వాళ్ళే. వస్తాము రావచ్చా అని అక్కడ ఉండే కొద్దిమంది బయటకు వచ్చిన మిత్రులు అడిగినప్పుడు రండి మేము ఇస్తాము అని ఆ కుటుంబానికి సమాచారం పంపింది పోలీస్ డిపార్ట్మెంటే. వీళ్ళు ఇక్కడికి వెళ్ళి బయలుదేరి విశాఖపట్నంలో ఉన్న వాళ్ళ తమ్ముడు ఇంకా కొద్దిమంది మిత్రులు బంధువులు కలిసి బయలుదేరి వాళ్ళు జగల్దాదర్పూర్కి వెళ్ళిపోయారు తెల్లవారుజామున. జగల్దాదర్పూర్లోకి వెళ్ళేసరికి పొద్దున ఆరు గంటలు అయితే మీరు ఉండండి అని చెప్పారు. ఉండండి అని చెప్పి మేము ఇస్తాము, మా ఆఫీసర్స్ వచ్చేది ఉంది, వాళ్ళ సమావేశం కాగానే మీకు ఇస్తాము, మీరు తీసుకెళ్ళండి అని చెప్పారు. వాతావరణం చాలా సాదాసీదాగా ఉంది, దుఃఖంతో వీళ్ళున్నారు. పోలీసులు కూడా ఓదార్పుగానే మాట్లాడారు. అక్కడికి పోయిన తర్వాత పదకొండు గంటలు అవుతున్న ప్రాంతంలో వాతావరణం మారిపోయింది. ఏమి జరిగిందా తెలియదు, ఎందుకు జరిగిందా తెలియదు. మీరు ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపోవాలి, మీరు ఛత్తీస్గఢ్లో ఉండకూడదు, మీరు వెంటనే ఛత్తీస్గఢ్ బార్డర్ దాటాలి అని అన్నారు. ఎట్లా ఉంటుంది వాళ్ళ మానసిక స్థితి? ఇక్కడ నుండి బయలుదేరేటప్పుడు మేము ఇస్తామన్నారు వాళ్ళు. అక్కడికి పోయిన తర్వాత కూడా కొంత టైం పట్టాలి, పది గంటలు అయితే మా ఆఫీసర్లు వస్తారు మాట్లాడుకుంటామన్న వాళ్ళు. అప్పటి వరకు మర్యాదగానే ప్రవర్తించిన వాళ్ళు ఒక్కసారిగా భయాందోళనకు గురి చేస్తూ మీరు వెళ్ళిపోవాలి అని అంటూ ఒక కొట్టడం తిట్టడం ఒక్కటి తప్పించి అన్ని విధాలుగా భయపెడుతూ పోలీసు జీబులు కార్లు వాళ్ళ చుట్టూ తిరుగుతూ వాళ్ళను ఛత్తీస్గఢ్ బార్డర్ దాటే వరకు వేధించారు. అసలు ఎందుకు ఏంటి అనేది కూడా తెలియదు. ఎందుకు ఏంటి అంటే ఎందుకు ఏంటో మేము మాట్లాడతాం మీరు రండి అని శ్రీకాకుళంలో ఎస్పీ వీళ్ళను వెంటనే వస్తారా రారా అని గట్టిగా బెదిరించిన పరిస్థితి.